హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, సంక్రాంతికి ముందే ఉద్యోగులకు పెన్షనర్లకు డిఏ ఫిట్మెంట్. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలోని వివరాలకైతే వెళ్ళిపోయినట్లయితే, దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో పనిచేస్తున్న ఉద్యోగులకు కేంద్రం మరో గుడ్ న్యూస్ చెప్పబోతున్నట్లు సమాచారం. కొత్త ఏడాదిలో 8వ వేతన సంఘం సిఫార్సులు వచ్చేలోపు పెరగాల్సిన డిఏ ఫిట్మెంట్లపై శుభవార్త చెప్పేందుకు సిద్ధమవుతుంది. మరోవైపు ఉద్యోగ సంఘాలు కూడా వీటిపై కీలక సూచనలు చేశాయి. ఈ నేపథ్యంలో సంక్రాంతి కంటే ముందే వీటిపై కేంద్రం తన నిర్ణయం ప్రకటించబోతున్నట్లు కూడా చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. కేంద్ర ప్రభుత్వం ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి ఉద్యోగుల మరియు పెన్షనర్ల జీతాలు, జీతభత్యాలు, పెన్షన్లను సమీక్షిస్తుందని చెప్పుకోవచ్చు. ఇందులో భాగంగా 7వ వేతన సంఘం గడువు 31 డిసెంబర్ 2025న ముగిసినట్లు సమాచారం. దీంతో 8వ వేతన సంఘం 1 జనవరి 2026 నుండి అమల్లోకి వచ్చింది. ప్రభుత్వం 8వ వేతన సంఘం కోసం నిబంధనలను నవంబర్ 2025లో ఆమోదించినప్పటికీ కమిషన్ తన సిఫార్సులను సమర్పించడానికి దాదాపు 18 నెలలు పట్టవచ్చు. క్యాబినెట్ కొత్త సిఫార్సులను ఆమోదించే వరకు ఉద్యోగుల 7వ వేతన సంఘం ప్రకారం జీతాలను అందుకుంటూనే ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే 8వ వేతన సంఘం సిఫార్సులు అమలయ్యే వరకు 7వ వేతన సంఘం సిఫార్సులు ఆమోదం ప్రకారమే ఉద్యోగులకు జీతభత్యాలు అందుతాయి. ఇక ఎనిమిదవ వేతన సంఘం అమలు తర్వాత పెరిగిన జీతభత్యాల బకాయిల్ని జనవరి 1 నుంచి లెక్కించి ఇస్తారు. అయితే కొత్త వేతన సంఘం రాక తరువాత ఇప్పటికే ఉన్న డిఏ బేసిక్ పేలో విలీనం చేయబోతున్నట్లు కూడా చేయబోతున్నారని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక దీంతో డిఏ చెల్లింపులు సున్నా నుంచి లెక్కిస్తున్నారు. ఈ పెరిగే డిఏ 74%కి చేరుతున్నట్లు సమాచారం. ఇందులో ఉద్యోగ సంఘాలు కీలక సూచనలు చేస్తున్నాయి. ప్రస్తుతం అమలవుతున్న డిఏను గతేడాది గతేడాది జూలై 1న 58%కి పెంచినట్లు సమాచారం. ఇప్పుడు మరోసారి జనవరి 1న పెంచాల్సి ఉంది, కానీ ఇంకా పెంచలేదు. ఈ నేపథ్యంలో జిత్ సింగ్ పటేల్ నేతృత్వంలోని All India NPS Employees Federation జనవరి 20, 2028 నాటికి డిఏ దాదాపు 74%కి చేరుకుంటే డిఏలో 50%ని మూల వేతనంలో విలీనం చేయాలని కోరినట్లు సమాచారం. మిగిలిన డిఏ 24% కొనసాగుతుందని వెల్లడించినట్లు కూడా చెప్పుకోవచ్చు. ఇక ప్రస్తుత ద్రవ్యోల్బణ పరిస్థితులలో ఇది ఉద్యోగులపై ఆర్థిక భారాన్ని తగ్గిస్తుందని చెబుతుంది. అలాగే ఫిట్మెంట్ లెక్కింపులో కనీస వేతన గణన కోసం కుటుంబ యూనిట్ను 3 నుంచి 5 మంది సభ్యులకు పెంచాలని కోరుతుంది. దీనిపై ప్రభుత్వం ఓ నిర్ణయం తీసుకోవాల్సి ఉన్నట్లు సమాచారం. ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా 2,75,90,000 ఉద్యోగులందరికీ కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా మీ చిన్న లైక్ ద్వారా రాష్ట్రాల వ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా ఉన్న కొన్ని వేల కోట్ల ఉద్యోగులకు, పెన్షనర్లకు కూడా ఈ సమాచారం చేరుతుంది. షేర్ చేయండి మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలిసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైన ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా చూసి చూడనట్లు వెళ్ళిపోకుండా చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరచండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు ప్రాంతాల వ్యాప్తంగా, రాష్ట్రాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా ఎక్కడ ఏ మూల ఎటువంటి సమాచారం ఉన్నా సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా లోపభూయిష్టమైన సమాచారంతో అనేక వార్తాపత్రికలు విశ్లేషించి వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుకుంటున్నాను.